సమయం ఉదయం. పసుపు రంగుచీర కట్టుకుని అచ్చం పల్లెటూరి సాధారణ మహిళలా కనిపిస్తున్న ఒక మహిళ నెమ్మదిగా అడుగులు వేస్తూ బజారు వైపు వెళ్తోంది. ఈమె ఎవరో కాదు, జిల్లా SP మేడం అంజలి అని ఎవరికీ తెలియదు. అంజలి కావాలనే ఈ వేషం వేసుకుంది. తద్వారా ఎవరూ ఆమెను గుర్తించలేరు. ఆమె తన పాత జ్ఞాపకాల్లో మునిగిపోయి ఈరోజు పాత రోజుల్లో లాగా రోడ్డు పక్కన బండిమీద పానీ పూరీ తినాలని అనుకుంది. కొంచెం ముందుకు వెళ్లగానే ఆమె కళ్ళు రోడ్డు పక్కన ఉన్న ఒక చిన్న బండిపై పడ్డాయి. అక్కడ దాదాపు 50 ఏళ్ల వయసున్న, సన్నగా ఉన్న ఒక వృద్ధుడు పానీ పూరీ అమ్ముతున్నాడు. అంజలి నెమ్మదిగా నడుచుకుంటూ బండి దగ్గరికి వెళ్ళి, అంకుల్, ఒక ప్లేట్ పానీ పూరీ వేయండి అంది. అంకుల్ నవ్వి వెంటనే కారంగా, పుల్లగా ఉన్న పానీ పూరీని ప్లేట్లో పెట్టి ఆమె చేతికి ఇచ్చాడు. అంజలి పానీ పూరీ తినడం ప్రారంభించగానే ఆమె ముఖంలో సంతోషం స్పష్టంగా కనిపించింది. చిన్నప్పటినుంచి ఆమెకు పానీ పూరి అంటే చాలా ఇష్టం. కాని డ్యూటీ, బిజీ జీవితం వల్ల ఆమెకు ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వచ్చేది. ఆమె నిశ్శబ్దంగా ఆ రుచిని ఆస్వాదిస్తుండగా అకస్మాత్తుగా అక్కడ ఒక ఇన్స్పెక్టర్ 3-4 మంది కానిస్టేబుళ్లతో వచ్చాడు. అతను బండి దగ్గర ఆగకోపంగా, ముసలోడా, త్వరగా డబ్బులు తీయి అన్నాడు. అకస్మాత్తుగా ఆ శబ్దం విని వృద్ధుడు కంగారుపడ్డాడు. అతని చేతులు వణకడం మొదలయ్యాయి. తడబడుతూ, సాబ్, ఇది ఇప్పుడే కదా మొదలైంది. నేను ఇంకా ఏమీ సంపాదించలేదు. ఒక్క కస్టమర్ కూడా రాలేదు. సాయంత్రం వస్తే డబ్బులు ఇస్తాను. ఇప్పుడు నా దగ్గర లేవు అన్నాడు. ఇది విని ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ కోపంతో రగిలిపోయాడు. అతను ఏమీ ఆలోచించకుండా అంకుల్ చెంపపై గట్టిగా కొట్టాడు. ఇది చూసి అంజలి ఆశ్చర్యపోయింది. ఆమె వెంటనే మధ్యలో వచ్చి, ఆగండి ఇన్స్పెక్టర్ సాబ్, మీరు వీరిని దేనికి డబ్బులు అడుగుతున్నారు? ఎందుకు? ఏ హక్కుతో మీరు వీరిని కొట్టారు? అనవసరంగా ఒక పేదవాడిపై ఇలా చేయడానికి మీకు ఎలాంటి అధికారం లేదు అంది. ఇన్స్పెక్టర్ కోపంగా చూస్తూ, నువ్వు మధ్యలో కలగజేసుకోకు. అసలు విషయం నీకు తెలుసా? ఎక్కువ మాట్లాడితే ఇప్పుడే నిన్ను అరెస్టు చేస్తాను. సైలెంట్గా ఉండు అన్నాడు. అంజలి కోపంగా బదులిచ్చింది. చూడండి, మీరు చేస్తున్నది పూర్తిగా తప్పు. మీరు పేదల నుండి వసూలు చేయాలని ఏ చట్టంలోనూ లేదు. మీరు వీరిపై అన్యాయం చేస్తున్నారు. దీని పర్యవసానం మీరు అనుభవించాల్సి ఉంటుంది. మారండి అంది. ఇది విని ఇన్స్పెక్టర్ తీవ్రంగా కోపడ్డాడు. అతను కోపంలో తన నియంత్రణ కోల్పోయి అంజలి చెంపపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ చాలా గట్టిగా తగలడంతో అంజలి కొద్దిగా తడబడింది కాని వెంటనే తేరుకుంది. ఆమె కోపంగా, మీరు నాపై చేయి చేసుకున్నారు. ఇప్పుడు నేను మీపై ఎఫ్ఐఆర్ నమోదు చేయిస్తాను అంది. ఇన్స్పెక్టర్ నవ్వుతూ బెదిరించాడు.
ఎఫ్ఐఆర్ నీకు అర్థం కాలేదా? ఎక్కువ మాట్లాడితే ఇంట్లో అడుగు పెట్టలేనంత కొడతాను. ఇక్కడి నుండి వెళ్ళు, లేకపోతే తోసేసి పంపిస్తాను అన్నాడు. ఇన్స్పెక్టర్ కోపంగా మళ్లీ పానీపూరి అంకుల్ కాలర్ పట్టుకుని అరుస్తూ, ముసలోడా, ఎక్కువ తెలివి చూపించకు. త్వరగా డబ్బులు తీయలేదంటే ఇప్పుడే నీ బండిని ఎత్తేస్తాను అన్నాడు. ఇంత చెప్పి ఇన్స్పెక్టర్ కోపంగా బండిని బలంగా తన్నాడు. బండి బోర్లపడింది. పానీపూరీలన్నీ రోడ్డుపై పడిపోయాయి. పాపం అంకుల్ భయంతో ఏడవడం మొదలుపెట్టాడు. అతను మోకాళ్లపై కూర్చుని పానీ పూరీలను ఏరుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడే ఇన్స్పెక్టర్ కర్ర తీసుకుని అంకుల్ వీపుపై గట్టిగా కొట్టాడు. అంకుల్ చేతులు జోడించి బతిమాలాడు. సాబ్, నేను నిజం చెబుతున్నాను. ఇంకా ఏమీ సంపాదించలేదు. సాయంత్రం రండి. నేను ఎంత సంపాదిస్తే అంతా ఇస్తాను. దయచేసి నన్ను కొట్టొద్దు. దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. ఇది విని అంజలి ఇంక తట్టుకోలేకపోయింది. ఆమె కోపంగా ముందుకు వచ్చి, అంకుల్, మీరు క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు. ఈ వ్యక్తులు పేదలపై దౌర్జన్యం చేస్తున్నారు. వీరికి కొంచెం కూడా సిగ్గులేదు. చాలా కష్టపడి మీరు బండి పెట్టుకుని మీ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ వ్యక్తులు మీ శ్రమను దోచుకుంటున్నారు. ఇన్స్పెక్టర్ సార్, ఇప్పుడు నేను మీకు మీ స్థాయిని చూపిస్తాను అంది. ఇన్స్పెక్టర్ వెక్కిరిస్తూ నవ్వాడు. అరే, నీకంత ధైర్యమా? నువ్వు నాకు నా స్థాయి చూపిస్తావా? నా ముందు నీ స్థాయి ఏంటి? వెళ్ళి నీ పని చూసుకో. ఎక్కువ వాగితే నడవడానికి కూడా పనికిరాకుండా కొడతాను అన్నాడు. ఇంత చెప్పి ఇన్స్పెక్టర్ తిరిగి వెళ్లడం మొదలుపెట్టారు. వెళ్తూ వెళ్తూ ఇన్స్పెక్టర్ వెనక్కి తిరిగా అంకుల్ని బెదిరించాడు. సాయంత్రం మళ్ళీ వస్తాను. డబ్బులు లేకపోతే నువ్వు ఉండవు, నీ బండి ఉండదు. అర్థమైందా అని చెప్పి వాళ్లు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అంజలి వెంటనే అంకుల్ దగ్గరికి వెళ్లి ప్రేమగా, అంకుల్, మీరు బాగానే ఉన్నారా? టెన్షన్ పడకండి. ఇంటికి వెళ్ళండి. నేను ఈ పోలీసులకు బుద్ధి చెబుతాను అంది. అంకుల్ ఏడుస్తూ, అమ్మా, నువ్వు నాకోసం ఇంత ఎందుకు చేశావు? నా కారణంగానే నీకు దెబ్బలు తగలాయి. నువ్వు ఏం చేయగలవు? వాళ్లు పోలీసులు. సంవత్సరాలుగా మమ్మల్ని హింసిస్తున్నారు. మేము ఏమీ చేయలేకపోయాం. నువ్వు ఏమీ చేయలేవు. ఇదంతా వదిలేయి అన్నాడు. అంజలి లోతుగా ఊపిరి తీసుకుని బదులిచ్చింది. లేదు అంకుల్, ఇక చాలు. నేను ఏం చేయగలనో మీకు తెలియదు. నేను ఈ వ్యక్తులకు వారి నేరాలకు శిక్ష పడేలా చేస్తాను. మీరు చింతించకండి. కేవలం ఇంటికి వెళ్లి విశ్రాంతి తీసుకోండి అంది. ఇది చెప్పి అంజలి అక్కడి నుండి బయలుదేరి నేరుగా ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్నాక రోడ్డుపై జరిగిన సంఘటనలన్నీ, ఆమె మనసులో తిరుగుతూ ఉన్నాయి. ఆమెకు కోపం నషాళానికి అంటింది. ఆమె మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. ఇప్పుడు వీరిని వదలకూడదు. ముందుగా ఈ ఇన్స్పెక్టర్పై రిపోర్ట్ నమోదు చేయించి అతన్ని సస్పెండ్ చేయిస్తాను. తరువాతి రోజు ఉదయం అంజలి పూర్తిగా సాధారణ మహిళ రూపంలో తయారైంది. తెలుపు రంగుచీర కట్టుకుని ఎలాంటి గుర్తింపు లేకుండా పోలీస్ స్టేషన్కు చేరుకుంది. ఆమె లోపలికి వెళ్లగానే అంజలి నేరుగా అడిగింది, ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ ఎక్కడా? అతాను బదులిచ్చాడు, మేడం, ఆయన ఏదో పనిమీద టౌన్కి వెళ్లారు. ఎస్హెచ్ఓ సాబ్ కూడా బయటికి వెళ్లారు. ఇంతలో వెనుక ద్వారం నుండి ఎస్హెచ్ఓ రమేష్ వర్మ లోపలికి వచ్చాడు. తెల్లచీర కట్టుకున్న ఆ మహిళపై అతని కన్ను పడింది. అతను నేరుగా అంజలి దగ్గరికి వెళ్లాడు. ఏం కావాలి మేడం? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ పని ఏంటి? అన్నాడు. పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్కు, ఎస్హెచ్ఓ రమేష్ వర్మకు ఇద్దరికీ తమ ముందు నిలబడి ఉన్న ఈ సాధారణంగా కనిపించే మహిళే అసలు జిల్లా ఎస్పీ అంజలి అని, తన సొంత ఇన్స్పెక్టర్పై రిపోర్ట్ నమోదు చేయడానికి వచ్చిందని కించిత్తు కూడా తెలియదు. అంజలి తన మధురమైన కాని గంభీరమైన స్వరంలో, సార్, నేను ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్పై రిపోర్ట్ నమోదు చేయించాలి. అతను రోడ్డుపై పానీపూరి బండి పెట్టుకుని ఉన్న ఒక వృద్ధ అంకుల్ని కొట్టాడు. అతని బండిని పడేసి అతని సామానంతా రోడ్డుపై చెల్లాచెదురు చేశాడు. నేను అతన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించగా అతను నాపై కూడా చేయి చేసుకున్నాడు. అతను ఆ పేద అంకుల్పై చాలా దౌర్జన్యం చేశాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్పై ఎఫ్ఐఆర్ నమోదు కావాలి. మీరు వెంటనే రిపోర్ట్ రాయండి అంది. ఇది వినగానే ఎస్హెచ్ఓ రమేష్ వర్మ ఆశ్చర్యపోయాడు. అతను వంకరగా అంజలి వైపు చూస్తూ, మీకు తెలుసా మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో? అతను ఇక్కడి ఇన్స్పెక్టర్. మేము అతనిపై రిపోర్ట్ రాయలేము. ఒక దెబ్బ కొడితే ఏమైంది? ఈ విషయాలన్నీ వదిలేయండి. అయినా ఆ పేదవాడు ఏం చేయగలడు? మీరు అనవసరమైన టెన్షన్ పడకండి, ఇంటికి వెళ్ళండి అన్నాడు. ఇది విని అంజలికి కోపం పెరిగింది. ఆమె కోపంగా బదులిచ్చింది, చూడండి, నాకు చట్టం నేర్పించకండి. ఈ దేశంలో నివసించే ప్రతి పౌరుడూ సమానమే. పేద అయినా ధనిక అయినా ఎవరైనా నేరం చేస్తే వారిపై చర్య తీసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరికీ న్యాయం పొందే హక్కు ఉంది. మీరు రిపోర్ట్ నమోదు చేయకపోతే నేను మీపై కూడా చర్య తీసుకోవచ్చు. అర్థమైందా? రమేష్ వర్మ ఇది విని కోపంతో రగిలిపోయాడు. అతను కోపంతో స్వరం పెంచుతూ, మాపై రిపోర్ట్ నమోదు చేసేంత స్థాయి నీకు ఉందా? నేను అనుకుంటే ఇప్పుడే నిన్ను లోపల వేయగలను. ఎక్కువ నోరు పారేసుకోకు, ఇక్కడి నుండి వెళ్ళు. మా పవర్ నీకు తెలియదు. ఇక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. అంజలి అతని కళ్లల్లోకి సూటిగా చూస్తూ, మీకు, మీ ఇన్స్పెక్టర్కు మీ స్థాయిని చూపించాల్సిందే అనిపిస్తుంది. కాని గుర్తుంచుకోండి, నేను తిరిగి వచ్చినప్పుడు మీ ఇద్దరూ ఈ స్టేషన్లో ఉండలేరు. నా మాటలు గుర్తుంచుకోండి అంది. ఇంత చెప్పి ఆమె కోపంగా పోలీస్ స్టేషన్ నుండి బయటకు వెళ్లిపోయింది. స్టేషన్లో ఉన్న కానిస్టేబుళ్లు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అందరి మనసులో ఒకే ప్రశ్న, ఇంత ధైర్యంగా మాట్లాడి వెళ్లిన ఈ మహిళ ఎవరు? అంజలి ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె కోపం మరింత పెరిగింది. ఆమె తనలో తాను, ఈ స్టేషన్ను శుభ్రం చేయాలి. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ఉంటే పేదల హక్కులను హరించివేస్తూనే ఉంటారు, సిటీ నాశనమవుతూనే ఉంటుంది. ఇప్పుడు వీరిని బయటపెట్టాల్సిందే అనుకుంది. ఆమె వెంటనే నిర్ణయం తీసుకుని నేరుగా డిఎం విక్రమ్ ఆఫీస్కు చేరుకుంది. లోపలికి వెళ్లి ఆమె జరిగిన సంఘటన మొత్తాన్ని డిఎంకు వివరించింది. అంతా విన్న డిఎంకు కూడా కోపం పెరిగింది. అతను కయిన స్వరంలో, అంజలి మేడం, మీరు చెప్పింది చాలా సిగ్గుచేటు. కాని చర్య తీసుకోవడానికి మాకు సాక్ష్యం కావాలి. మీ దగ్గర ఏమైనా సాక్ష్యముందా అన్నాడు. అంజలి వెంటనే తన ఫోన్ తీసి, అవును సార్, నా దగ్గర సాక్ష్యముంది. నేను స్టేషన్లో రిపోర్ట్ నమోదు చేయించడానికి వెళ్ళినప్పుడు నా ఫోన్ రికార్డింగ్ ఆన్ చేసి ఉంచాను. అందులో ఎస్హెచ్ఓ రమేష్ వర్మ మాట్లాడిన మాటలన్నీ రికార్డ్ అయ్యాయి. ఇదిగో ఈ వీడియో చూడండి. ఇందులో ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ అంకుల్ని కొడుతున్నాడు, అతని బండిని పడేస్తున్నాడు. ఈ ఫుటేజ్ని నేను అక్కడే ఉన్న సీసీటీవీ కెమెరా నుండి తీసుకున్నాను అంది. డిఎం రికార్డింగ్ ఫుటేజ్ చూశాడు. అతని కోపం తారాస్థాయికి చేరింది. అతను, ఇద్దరిని సస్పెండ్ చేయడం చాలా అవసరం. ఇలాంటి పోలీసులు స్టేషన్లో ఉంటే ప్రజలు భయంతో అణిగిమణిగ ఉంటారు, న్యాయం లభించదు. ఇంకా చాలు. నేను రేపు ఉదయం ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను. అందులో అందరూ పెద్ద ఆఫీసర్లు, నాయకులు, మీడియా ఉంటారు. వారి ముందు ఇద్దరి తప్పులను బయటపెట్టి వీరిని సస్పెండ్ చేస్తాను. మేడం, మీరు టెన్షన్ పడకండి. రేపటి వరకు వేచి ఉండండి. మీటింగ్కు తప్పకుండా రండి అన్నాడు. అంజలి తల ఊపి ఇంటికి తిరిగి వచ్చింది. తరువాతి రోజు ఉదయం జిల్లాలోని అత్యంత పెద్ద ఆఫీస్లో ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేశారు. హాల్ కిక్కెరిసిపోయింది. మీడియా కెమెరాలు మెరుస్తున్నాయి. పెద్ద నాయకులు, ఆఫీసర్లు, డీఎస్పీ, ఎస్డీఎం, ఇన్స్పెక్టర్, ఐపీఎస్ అధికారులు అందరూ హాజరయ్యారు. వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. ఈ రోజు ఏం బయటపడబోతోందో అని అందరూ ఎదురుచూస్తున్నారు. మీటింగ్ హాల్లో నిశ్శబ్దం ఆవరించింది. కెమెరాలు ఆన్ అయ్యాయి. జిల్లా పెద్ద ఆఫీసర్లు, నాయకులు, మీడియా, పోలీసు అధికారులు ఎదురుగా కూర్చున్నారు. అప్పుడే డిఎం విక్రమ్ మైక్ తీసుకుని గంభీరమైన స్వరంలో, ఈ రోజు నేను మీ అందరికీ ఒక అత్యంత తీవ్రమైన విషయాన్ని చెప్పడానికి వచ్చాను. మన జిల్లా పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ మరియు ఎస్హెచ్ఓ రమేష్ వర్మ చేసిన పని పోలీసు యూనిఫాంపై మచ్చవేసింది. ప్రజలను రక్షించాల్సిన యూనిఫాంలో ఉండి ఈ వ్యక్తులు పేదలపై దౌర్జన్యం చేశారు, చట్టాన్ని అపహాస్యం చేశారు అన్నాడు. ఇంత చెప్పగానే హాల్ మొత్తం గుసగుసలు మొదలయ్యాయి.
అందరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అప్పుడే డిఎం మైక్ను ఎస్పీ అంజలి వైపు అందించాడు. అంజలి తన ఆత్మవిశ్వాసంతో కూడిన శైలిలో మైక్ అందుకుని, పోలీసుల పని ప్రజలకు సేవ చేయడమే అని మీ అందరికీ తెలుసు. కాని ఈ పోలీసులే ప్రజలపై దౌర్జన్యం చేసినప్పుడు మనం గొంతు వినిపించాల్సి ఉంటుంది. కొన్ని రోజుల క్రితం నేను మా జిల్లా ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ మరియు ఎస్హెచ్ఓ రమేష్ వర్మను స్వయంగా పేదల నుండి వసూలు చేయడం, కొట్టడం, చట్టాన్ని దుర్వినియోగం చేయడం చూశాను. నేను స్వయంగా దీనికి సంబంధించిన సాక్ష్యాలను సేకరించాను. మీరంతా ఇప్పుడు అది చూడండి అంది. ఇంత చెప్పి హాల్లోని పెద్ద స్క్రీన్పై వీడియో ప్లే చేయబడింది. వీడియోలో ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ రోడ్డు పక్కన ఉన్న వృద్ధ పానీ పూరి వాడిని కొట్టడం, బండిని పడేయడం, బెదిరించడం స్పష్టంగా కనిపించింది. ఆ తరువాత పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ రమేష్ వర్మ ఆ మహిళతో అమర్యాదగా ప్రవర్తిస్తూ రిపోర్ట్ నమోదు చేయడానికి నిరాకరించడం కూడా చూపబడింది. వీడియో ముగియగానే హాల్ మొత్తం గందరగోళంగా మారింది. మీడియా వారు కెమెరా ఫ్లాషింగ్ను పెంచేశారు. కొంతమంది నాయకులు కోపంతో లేచి, ఇలాంటి అధికారులకు ఉద్యోగంలో ఉండే హక్కు లేదు, వెంటనే చర్య తీసుకోవాలి అన్నారు. దీని తరువాత అంజలి తన రికార్డింగ్ను అందరికీ వినిపించింది. అందులో ఎస్హెచ్ఓ రమేష్ వర్మ యొక్క అమర్యాదకరమైన మాటలు, రిపోర్ట్ నమోదు చేయని స్పష్టమైన స్వరం వినిపించింది. ఇప్పుడు వాతావరణం మరింత వేడెక్కింది. అందరూ కోపంగా ఉన్నారు. అప్పుడే డిఎం విక్రమ్ మళ్లీ మైక్ తీసుకుని కయిన స్వరంలో, ఈ రోజు నుండి ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ మరియు ఎస్హెచ్ఓ రమేష్ వర్మను తక్షణమే సస్పెండ్ చేయడమైనది. వీరిపై శాఖాపరమైన చర్యలు ప్రారంభించబడతాయి. ఇలాంటి వ్యక్తులకు ఈ విభాగంలో స్థానం లేదు. చట్టం కంటే ఎవరూ గొప్పవారు కాదు. అది పోలీసైనా సరే అన్నాడు. హాల్ చప్పట్లతో మార్మోగింది. మీడియా కెమెరాలు నిరంతరం ఫ్లాష్ అవుతూనే ఉన్నాయి. కొంతమంది నాయకులు ముందుకు వచ్చి డిఎం నిర్ణయాన్ని సమర్థించారు. అప్పుడే ఒక సీనియర్ నాయకుడు లేచి, అంజలి మేడంలాంటి నిజాయితీ గల ఆఫీసరే ఈ జిల్లాకు గర్వకారణం. మీరు తీసుకున్న చర్య వల్ల సాధారణ ప్రజలకు పోలీసులపై విశ్వాసం నిలిచి ఉంటుంది అన్నాడు. అంజలి మైక్ తీసుకుని, ఈ పోరాటం కేవలం ఒక వృద్ధ బండివాడికోసం కాదు, సంవత్సరాలుగా మౌనంగా అన్యాయాన్ని భరిస్తున్న ప్రతి పేదవారికోసం. ఇప్పుడు ఏ పేదవాడు భయపడాల్సిన అవసరం లేదు. చట్టం అందరికీ సమానం అంది. హాల్ అంతటా చప్పట్లు మారుమోగాయి. ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ మరియు ఎస్హెచ్ఓ రమేష్ వర్మను అదే మీటింగ్ తరువాత వెంటనే పోలీసు భద్రత మధ్య పోలీస్ స్టేషన్ నుండి బయటికి తీసుకెళ్లారు.
వారి ముఖాలపై సిగ్గు, కోపం స్పష్టంగా కనిపించింది. అంజలి బయటికి వస్తూ మీడియాతో, ఈరోజు ఒక ఉదాహరణ సృష్టించబడింది. ఇకపై జిల్లాలో ఏ పేదవాడు న్యాయం కోసం దేవులాడడు. ప్రజలపై దౌర్జన్యం చేసేవారికి ఇదే గతి పడుతుంది అంది. ఆ రోజు నుండి జిల్లా అంతటా చర్చ జరిగింది. SP మేడం చేసి చూపించారు అని. పేద బండివాడి అంకుల్ కళ్లల్లో నీళ్లు ఉన్నాయి. కాని ఈసారి అవి బాధకు సంబంధించినవి కావు, ఉపశమనానికి సంబంధించినవి. అంజలి ఈ సాహసోపేతమైన చర్య ద్వారా జిల్లా అంతటా ఒక కొత్త సందేశం వెళ్ళింది. చట్టం అందరికీ సమానం. అయితే మిత్రులారా, ఈ కథ కేవలం వినోదం మరియు విద్య యొక్క ఉద్దేశ్యంతో తయారు చేయబడింది. ఇందులో చూపించిన అన్ని పాత్రలు, సంఘటనలు మరియు సంభాషణలు కల్పితమైనవి. ఏ వాస్తవ వ్యక్తి, సంస్థ లేదా సంఘటనతో వీటికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి దీనిని కేవలం కథగా చూడండి మరియు ఆనందించండి. మేము ఎవరి భావాలను గాయపరచాలని అనుకోవడం లేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే దానిని లైక్ చేయండి మరియు ఎక్కువ మందికి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.